నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సౌందర్యలహరిలో ఈరోజు 12వ శ్లోకం చెప్పుకుందాము. రోజుకి 2 శ్లోకాలు చెప్పమంటున్నారు అందరూ, అందుకని ఈరోజు 12వ శ్లోకం 13వ శ్లోకం చదువుతాను. ఇప్పుడు 12వ శ్లోకం చదువుతాను చూడండి. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్య దమరలలనాయాంతి మనసా తపోభిర్దృష్పాప మపి గిరీశ సాయుజ్య పదవీం. రెండోసారి కూడా చదువుతాను. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్య దమరలనాయాంతి మనసా తపోభిర్దృష్పాప మపి గిరీశ సాయుజ్య పదవీం. చివరగా మూడోసారి చదువుతాను. త్వదీయం సౌందర్యం తుహినగిరి కన్యే తులయితుం కవీంద్రాః కల్పంతే కథమపి విరించి ప్రభృతయః. యదా లోకౌత్సుక్య దమరలలనాయాంతి మనసా తపోభిర్దృష్ట్రాప మపి గిరీశ సాయుజ్య పదవీ. ఇప్పుడు 12వ శ్లోకం అర్థం చూద్దాము.
ఓ హిమగిరి నందిని, నీ సౌందర్యమును ఎవరితో పోల్చవలెనో తెలియక బ్రహ్మాది దేవతలు, కవులు దిగ్భ్రమ చెందుతున్నారు. దేవతా స్త్రీలు నీ సౌందర్యాన్ని కనులారా చూడాలని తపస్సులు చేసి మనస్సులోనైనా శివునితో కలిసి ఉన్న నిన్ను పొందాలని తహతహలాడుతున్నారు. నీ సౌందర్యముతో పోల్చదగిన దేవతా స్త్రీలెవరు ముల్లోకాలను లేనే లేరు. ఇప్పుడు మనం 12వ శ్లోకం చూద్దాము. 12వ శ్లోకం అయింది కదండి. ఇప్పుడు మనం 13వ శ్లోకం చూద్దాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలశ విస్రస్తశిచయా హఠాత్ ప్రత్యత్యాంచో విగలిత దుకులా యువతహయా. రెండోసారి కూడా చూద్దాము. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలశ విస్రస్తశిచయా హఠాత్ ప్రత్యత్కాంచో విగలితదుకూలా యువతయః. మూడోసారి కూడా చూద్దాము, చివరిసారిగా. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీబంధాః కుచకలశ విస్రస్తశిచయా హఠాత్ ప్రత్యత్కాంచో విగలితదుకూలా యువతయః.
ఈ శ్లోకం అర్థం చూద్దాము. అమ్మా, అపూర్వమైన కృపారస పూరితమైన అమృతమయులైన నీ చూపులు ఏ పురుషుడి మీద పడుతుందో ఆ పురుషుడు ముసలివాడైనా, అనాకారి అయినా, అసమర్థుడైనా, నిర్ధనుడైనా, నపుంసకుడైనా ఆ దుర్గుణాలన్నీ చూపులకు సుగుణాల వలె కనిపిస్తాయి. నవయువతులు ఆ పురుషుని చుట్టూ చేరుతారు. అంతేకాదు, మోహపరవశులైపోతారు, వాని వెంట పరుగులు తీస్తారు. నీ కరుణా కటాక్షముల ఫలితం ఇంతింత ననరానిది. అఘటిత ఘటనా సమద్గురాలవు కదా నీవు అని శంకరాచార్యుల వారు అమ్మవారితో అంటున్నారన్నమాట. నా ఈ శ్లోకములు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నమస్తే.